అందరికీ నమస్కారం. నా పేరు మద్దెల శ్వేత, వైఫ్ ఆఫ్ మద్దెల విష్ణు. నా గ్రామ యశ్వంతరావుపేట. నేను 7th date నాడు సర్పంచ్గా నామినేషన్ వేశాను. నేను పీజీ స్టడీ ఎంఏ ఇంగ్లీష్ చేశాను. చాలామంది సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. నేను ఒక స్టడీ పర్సన్ను. చిన్నప్పటి నుంచి నేను ఒక సోషల్ వర్కర్గా వర్క్ చేయాలని ఉద్దేశం కొద్దీ ఈ సర్పంచ్కి ఒక అడుగు ముందుకు వేశాను. నా మెయిన్ రీజన్ సర్పంచ్ ఏంటంటే, మా స్టూడెంట్స్ చిన్న పిల్లల కోసం గురుకులం మోడల్ ఇవన్నీ ఫ్రీగా నేను పిల్లలకి ఎడ్యుకేషన్ ఒక టైంలో యాజ్ అ టీచర్గా ఇట్లా ఫెసిలిటీస్ ఇస్తాను. ఇదే ప్రకారం నా గ్రామంలో చాలా మంచి స్కూల్ ఉండాలి, ప్లే గ్రౌండ్ ఉండాలి. యూత్ చాలామంది స్టడీ చేసినాక కూడా బ్యాడ్ లైన్కి ఫాలో అవుతున్నారు. వాళ్ళు అట్లా కాకుండా మన గ్రామంలోనే ప్లే గ్రౌండ్, జిమ్, ఇంకా గురుకులం కానీ మోడల్ కానీ ఇవన్నీ ఎగ్జామ్స్ రాపిచ్చి వాళ్ళ ఫ్యూచర్ చాలా బ్రైట్గా చేయాలని ఉద్దేశం కొద్దీ నేను సర్పంచ్గా నామినేషన్ వేసిన. ప్రకారంగా నేను ఇది అడుగు వేస్తే మీరు అందరు నాకు సపోర్ట్ ఇవ్వండి. ఆ సపోర్ట్ ప్రకారం నేను మా గ్రామకి విలేజ్ కాకుండా ఒక సిటీలో మార్చేయాలని నా అభిప్రాయం ఉంది. ధన్యవాదం అందరు.